ఊళ్ళల్లో యువకుల జుగాడు తెలియాలంటే ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనలు చూస్తే అర్థమవుతుంది. ఒకరు ఫోన్ యాప్ ద్వారా రైస్ కుక్కర్ను ఆపరేట్ చేసి సక్సెస్ అయితే, ఇంకొకరు రైతు పంట పొలాల్లో ఉపయోగించే డ్రోన్ సహాయంతో గణపయ్యను నిమజ్జనం చేశారు. ఇలా ఉంటుంది ఊర్లలో యువకుల జుగాడ్. ముందుగా ఫోన్ ద్వారా రైస్ కుక్కర్ ఆపరేటింగ్ చేసి ఎలా సక్సెస్ అయ్యాడో చూద్దాం. టెక్నాలజీ అంటే ఫుల్ స్టాప్ ఉండదు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఐడియాస్, కొత్త కొత్త ప్రయోగాలు. ఈ కుక్కర్ ప్రయోగం మాత్రం బ్యాచిలర్స్ కు, ఉద్యోగులకు బాగా ఉపయోగపడుతుంది అంటున్నారు ఆ యువకుడు. ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా ఫోన్ యాప్ ద్వారా కుక్కర్లో అన్ని రకాలు వండుకునేలా ప్రయోగం చేసి సక్సెస్ అయ్యాడు పిఠాపురం యువకుడు. గతంలో హెల్మెట్ లేకపోతే బైక్ ఆగిపోయే విధానాన్ని కనిపెట్టాడు. CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ఒక్క అవకాశం ఇస్తే యువతకు ఉపాధి అవకాశాలు దక్కుతాయని అంటున్నాడు.
హెల్మెట్.
కాకినాడ జిల్లా పిఠాపురం మండలం నర్సింగపురం గ్రామానికి చెందిన దెయ్యాల పవన్ మనేశ్వర్ అనే యువకుడు ఐటీఐ చదివి ప్రస్తుతం దుబాయ్లో ఏసీ మెకానిక్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాడు. ఈయన గతంలో హెల్మెట్ లేకపోతే బైక్ స్టార్ట్ అవ్వని విధంగా స్మార్ట్ హెల్మెట్ ని కనిపెట్టాడు. దీనిని గత ప్రభుత్వంలో రవాణా శాఖ మంత్రిగా చేసిన విశ్వరూప్ వద్ద ప్రదర్శించారు. ప్రభుత్వ సహకారం లేకపోవడంతో తాను ఎంతో కష్టపడి కనిపెట్టిన స్మార్ట్ హెల్మెట్ ప్రాజెక్టును పక్కన పెట్టి బ్రతుకుదెరువు కోసం దుబాయ్ వెళ్లి ఏసీ మెకానిక్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాడు.
హెల్మెట్ ధరిస్తాము. బండి స్టార్ట్ అవుతుంది. మనం హెల్మెట్ ఎప్పుడు రిమూవ్ చేస్తామో బండి ఆగుతుంది సార్ ఆటోమేటిక్. అంటే మీరు హెల్మెట్ అవును సార్, జస్ట్ దొంగతనాలు కూడా జరగవు.
అంటే హెల్మెట్ కంపల్సరీ పెట్టుకునేలా చేస్తారు. గుడ్.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, పిఠాపురం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నెగ్గటంతో పవన్ మనేశ్వర్లో కొత్త ఆశలు చిగురించాయి. దుబాయ్లో పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్లో కొత్త ఆవిష్కరణ చేయాలన్న సంకల్పంతో ఫోన్ యాప్ ద్వారా పనిచేసే స్మార్ట్ కుక్కర్ని కనిపెట్టాడు. 5 నిమిషాల్లో ఏ వంటనైనా తయారు చేసేలా స్మార్ట్ కుక్కర్ పనితీరు ఉంటుందని ఆయన చెప్తున్నాడు.
పవర్ క్లిక్ చేయగానే ఇక్కడ ఆటోమేటిక్గా మనకు పవర్ ఆన్లో ఉంటుంది. మనం ఆటోమేటిక్గా పవర్ నొక్కగానే మన వాటర్ అందులోకి తీసుకుంది. ఆటోమేటిక్గానే తీసుకుని మనకి రైస్ వర్క్ అవుతుందో లేదో తెలుసుకోవడానికి ఆటోమేటిక్గా పవర్ తీసుకోగానే క్లిక్ అవుతుంది అనమాట. క్లిక్ అవగానే ఇది అసలు అవ్విందో లేదో తెలుసుకోవడానికి ఓ 5 మినిట్స్ ఆగితే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ వామప్ అయిపోద్ది. ఓన్లీ ఒక క్లిక్తో సరిపోద్ది. ఒకవేళ మనకి రైస్ అవసరం లేదు అందాక ఆపుకోవాలనుకుంటే క్లిక్ చేస్తే ఇక్కడ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్ది. లేదు మనకు రైస్ కావాలనుకుంటే క్లిక్ చేస్తే అక్కడ ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది.
బ్యాచిలర్స్కు, ఉద్యోగులకు ఈ కుక్కర్ బాగా ఉపయోగపడుతుందని పిఠాపురానికి చెందిన దయ్యాల పవన్ మనేశ్వర్ పేర్కొంటున్నాడు. ఎక్కడి నుండైనా స్మార్ట్ ఫోన్లో ఉన్న యాప్ ద్వారా కుక్కర్ని ఆన్ చేసుకోవచ్చు అని డెమోని చూపిస్తున్నాడు.
ఇది మీకు డెమో పరంగా ఇక్కడ ఉండి చూపించాను. ఇది ఎక్కడి నుంచైనా సరే మనం ఆపరేట్ చేసుకోవచ్చు. మార్నింగ్ డ్యూటీకి వెళ్ళగానే మనం ఇందులో ఎంత గ్లాస్ కావాలో అంత గ్లాసు ఓన్లీ మనం బియ్యం వేసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది. రూమ్ నుంచి డ్యూటీకి వెళ్ళిపోగానే మనం ఈవినింగ్ బయలుదేరే ముందు అక్కడ ఫోన్ ఓపెన్ చేసి ఇందాక అప్లికేషన్ ఎలా చూపించానో అలా ఒక క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మన రూమ్కి వచ్చేలోకి ఫుడ్ ప్రిపేర్ అయ్యి ఉంటుంది. ఇందులో రైస్ ఒకటే కాదు, బిర్యానీ కానీ చికెన్ కర్రీ కానీ ఏదన్నా వండుకోవచ్చు.
ప్రభుత్వం ఆర్థికంగా సహకరిస్తే తాను ఒక ఫ్యాక్టరీ పెట్టి అనేక మందికి పని కల్పిస్తానంటూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహాయ సహకారాల కోసం ఎదురు చూస్తున్నారని పవన్ మనేశ్వర్ అంటున్నారు. కూటమి ప్రభుత్వం తను కనిపెట్టిన స్మార్ట్ హెల్మెట్, స్మార్ట్ కుక్కర్లను గుర్తిస్తే నెక్స్ట్ ప్రాజెక్ట్గా రైతులకు ఉపయోగపడే విధంగా మరో కొత్త ఆవిష్కరణ చేస్తానంటున్నాడు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున సహకరిస్తే మరిన్ని ఫలితాలు సాధిస్తానంటున్నాడు.
Government Andhra Pradesh chief minister Chandrababu Naidu గారు, అలాగే deputy chief minister Pawan Kalyan గారు ఇది దృష్టికి వెళ్ళి వాళ్ళ కంపెనీ పెట్టుకునేలా ప్రోత్సహిస్తే నేను కంపెనీ పెట్టి ఎంతోమందికి ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. మరి ఇది ఎంతో మందికి ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను.
గణేష్ నిమజ్జనాలు అయిపోయాయి. కానీ ఈ వెరైటీ నిమజ్జనం మాత్రం ఒక జుగాడ్. డ్రోన్ ద్వారా ఈ బుజ్జి గణపయ్యను నిమజ్జనం చేశారు. రైతు పంట పొలాల్లో ఉపయోగించే డ్రోన్ సహాయంతో గణపయ్యను ఊరేగించి నిమజ్జనం చేశారు. తూర్పుగోదావరి జిల్లా పూలకడియపులంకలో వినూత్నంగా డ్రోన్తో చేసిన బాలగణపతి విగ్రహ నిమజ్జనం నెట్టింట వైరల్ అవుతుంది. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపులంకలో 9 రోజుల పాటు పూజలు అందుకున్న బొజ్జ గణపయ్యను కొంతమంది చిన్నారులు ఇలా నిమజ్జనం చేశారు. స్థానిక స్నానాల రేవు వద్దకు పిల్లలను అనుమతించకపోవడంతో వారు ప్రత్యామ్నాయాన్ని ఆలోచించారు. డ్రోన్ నిపుణుడు వివేక్ సాయాన్ని తీసుకున్నారు. విగ్రహాన్ని కాలువ మధ్యకు డ్రోన్ ద్వారా తీసుకువెళ్లి నిమజ్జనం చేయడంతో పిల్లలు కేరింతలు కొట్టారు. డ్రోన్ ద్వారా బొజ్జ గణపయ్యను నిమజ్జనం చేసే తంతును వింతగా చూశారు స్థానికులు. రైతు పంట పొలాల్లో పిచికారీ చేసే ఈ డ్రోన్తో బుజ్జి గణపయ్యను ఊరేగిస్తూ కాలువలో నిమజ్జనం చేయడంపై స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. సో ఛాన్సులు ఇవ్వాలి కానీ మనోళ్ల తెలివికి హద్దే లేదు.